వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత! జై ముదిరాజ్! జై ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత!
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ఈరోజు saidapur మండల కేంద్రంలో ముదిరాజుల స్థితిగతులపైన తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో saidapur మండల కేంద్రంలో ముదిరాజుల యొక్క హక్కుల కొరకు ముదిరాజులను bc నుంచి ఏలోకి మార్చడానికి, ముదిరాజులను యాభై సంవత్సరాలు నిండినటువంటి వృద్ధుల మత్స్యకారులకు ఆసరా పెన్షను, గీతా కార్మికులకు మరియు మరి చేనేత కార్మికులకు ఇచ్చే విధంగా మా ముదిరాజుల కూడా మత్స్యకారులకు ఇవ్వాలనే ఉద్దేశంతో saidapur మండల కేంద్రానికి వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడులో మేనిఫెస్టోలో మరి ముదిరాజులను bc నుంచి ఏకు మారుస్తామని చెప్పేసి, అదేవిధంగా యాభై సంవత్సరాలు నిండినటువంటి ముదిరాజులకు పెన్షన్లు ఇస్తామని, అదేవిధంగా ముదిరాజులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్ల నిధులు కేటాయిస్తామని చెప్పేసి, అదేవిధంగా ఎలాంటి షరతులు లేకుండా ముదిరాజుగా మరి మేనిఫెస్టోలో అభయహస్తంలో పెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వారు ప్రవేశపెట్టినటువంటి మరి అభయహస్తాన్ని మన ముదిరాజులకు అందే విధంగా మన ఈ జిల్లా మంత్రివర్యులు, ఈ నియోజకవర్గ శాసనసభ్యులు మరి గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మరి ఈ జిల్లా మంత్రి అయ్యిండు, ఈ రాష్ట్ర మంత్రిగా ఉన్నాడు కాబట్టి ముదిరాజుల బీసీల పట్ల మంచి సమాలోచనలో ఉన్నాడు కాబట్టి మా ముదిరాజులను మరి రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ మరి ఆదుకునే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడించి మా మాకు మేనిఫెస్టోలో పెట్టినటువంటి నిబంధనలు ఏవైతున్నాయో అమలు పరిచే విధంగా ఈరోజు గౌరవ మండల తహసీల్దార్ గారికి మెమోరాండము అన్ని గ్రామాలతోటి మరి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి ముదిరాజ్ బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి
అదేవిధంగా saidapur బండ యొక్క సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిపోయినటువంటి యొక్క ముదిరాజులు, అందులో అత్యధిక శాతంగా ఉన్నటువంటి యొక్క ముదిరాజుల యొక్క బతుకులు బాగుపడాలని చెప్పి మేము గత కొన్ని సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నాం. అందులో మాకు ముఖ్యమైనటువంటి ఒక డిమాండు బీసీడీ నుంచి bc ఏకి మార్చాలని చెప్పి మేము చాలా సందర్భాల్లో ఉద్యమించినటువంటి యొక్క సందర్భం ఉంది. రెండు వేల తొమ్మిదిలో తీసినటువంటి వైఎస్ రాజశేఖర్ తీసినటువంటి యొక్క జీవో నంబర్ పదిహేనును తక్షణమే అమలు చేయాలని చెప్పి మేము ఒక సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మాకు ఒక నమ్మకం ఉంది. గతంలో ప్రభుత్వాలు ముదిరాజులను ఓటు బ్యాంకుగానే వాడుకున్నాయి. మొన్నటి ఎన్నికల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి కులగణన చేపడతాం, అదేవిధంగా ముదిరాజులను మేము ఖచ్చితంగా బీసీడీ నుంచి ఏకి మార్స్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ఒక దరివిల ఆ హామీని మేము గుర్తు చేస్తూ ఖచ్చితంగా కాంగ్రెస్ హయాంలో ముదిరాజుల యొక్క బతుకులు బాగు.
మీడియా సోదరులందరికీ ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి, ఈ కార్యక్రమం చేసినటువంటి పెద్దలు, రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుండి పదిహేనవ తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ముదిరాజులను bc డి నుంచి ఏలో కలపాలనేటువంటి తెలంగాణ ముదిరాజు మహాసభ పక్షాన ఒక ఉద్యమ స్ఫూర్తితో ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. నిన్నటి నుంచి రాష్ట్రంలోని అనేక మండలాల లోపల రెవెన్యూ అధికారులకు ఈ విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మాకు మా జాతికి సంబంధించిన మా చిరకాల స్వప్నమైనటువంటి మా విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో అది బీసీడి నుంచి ఏకు సంబంధించినటువంటి అంశం. పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే తొంభై ఎనిమిది జీవో ద్వారా మాకు.